అక్కినేని నాగార్జున గారు ప్రస్తుతం సోషల్ మీడియాలో, న్యూస్ ఛానల్స్లో హాట్ టాపిక్గా మారారు. అక్కినేని నాగార్జున గారు హోస్ట్ చేస్తున్న biggboss season eight మరో రెండు రోజుల్లో ప్రారంభమవబోతుంది. అయితే ప్రస్తుతం చాలా వివాదాల్లో ఇరుక్కుని ఉన్నారు నాగార్జున. నాగార్జున గారి ఆస్తుల కోసం మాట్లాడితే పదివేల కోట్ల వరకు నాగార్జున గారికి ఆస్తులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే nconvention హాల్లో ఏడెకరాల వరకు అక్కినేని నాగార్జునది కాగా మూడెకరాల వరకు చెరువుని మట్టితో మూయించి ఎత్తుగా చేసి nconvention హాల్ని నిర్మించడంతో ప్రభుత్వం మూడెకరాల వరకు సంబంధించిన రెండు పెద్ద హాల్స్ని nconvention హాల్ నుంచి కూల్చివేశారు. అయితే నా ఆస్తి అక్రమ ఆస్తి కాదు అంటూ నాగార్జున గారు వాదిస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఏడెకరాలు మాత్రమే మీది, మూడెకరాలు ఖచ్చితంగా ప్రభుత్వంది అంటూ తేల్చి చెప్పారు. అయితే ఈ విషయం పైన నాగార్జున గారు కూడా పోస్ట్ చేశారు. నాగార్జున గారు కొన్ని పోస్టులు చేస్తూ నాకు ఎటువంటి సంబంధం లేదు అక్రమ ఆస్తులతో అంటూ ఎంతగా వాదించినా ప్రభుత్వం ఈ మాట వినట్లేదు. అయితే హోస్టింగ్ విషయంలో ప్రస్తుతం నాగార్జున గారు తప్పుకోబోతున్నారా అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ వార్తలపై ప్రస్తుతం అయితే ఎటువంటి క్లారిటీ లేదు. కానీ రెండు రోజుల్లో నాగార్జున గారు biggboss సీజన్ ఎయిట్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఇక నాగార్జున గారి ఆస్తుల కోసం మాట్లాడుకుంటే రెండు వందల కో- రెండు వేల కోట్ల వరకు నాగేశ్వరరావు గారు భూముల్ని కొని ఆస్తుల్ని కూడబెడితే దానిని పదివేల కోట్లుగా మార్చారు నాగార్జున గారు. నాగార్జున గారు సినిమాల్లోనే మాత్రమే కాకుండా రియల్ ఎస్టేట్ ద్వారా, nconvention హాల్ ద్వారా కూడా చాలా డబ్బుల్ని సంపాదించారు. అలానే కొన్ని యానిమేషన్ బిజినెస్లను, అలానే యాక్టింగ్ స్కూల్స్లను, పబ్స్ను, రెస్టారెంట్స్ని కూడా నిర్మించి వాటి ద్వారా కూడా చాలా అధికమైన హై అమౌంట్నే ఆయన ప్రస్తుతం ఇన్కమ్గా మార్చుకున్నారు. దాంతోపాటు అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగే ప్రతి ఇన్కమ్ కూడా నాగార్జున గారికి చెందుతుంది. దానితో పాటుగా biggboss హోస్టింగ్ కానీ, బిగ్ బాస్కి సంబంధించిన starmaa నుంచి వచ్చే ఇన్కమ్ కానీ నాగార్జున గారి పాకెట్లోకి చేరుతుంది. అయితే దీంతో ప్రస్తుతం పదివేల కోట్లుగా మార్చారు ఆస్తిని. రెండు వేల కోట్ల నుంచి పదివేల కోట్లుగా ఎదగడం అన్నది మామూలు విషయం కాదని చెప్పాలి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.